హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మనం బుట్ట చేతులను చూసేద్దామండి. వీటికి గాను పర్ఫెక్ట్ కొలతలు ఎలా కొలుచుకుని మనం బుట్ట చేతుల్ని ఏ విధంగా పెడితే పర్ఫెక్ట్గా వస్తాయి అనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. స్టిచ్చింగ్ అలాగే కటింగ్ కూడా చూసేయండి వివరంగా. ఇక్కడైతే నేను లైనింగ్ యూజ్ చేయడం లేదు, డైరెక్ట్గా బెనారస్ క్లాత్ మీద వేసేస్తున్నాను కటింగ్ అయితే. చూడండి, ఇక్కడైతే మార్కింగ్ చేశాను కదా, కింద ఖర్చుకు గాను ఒక లైన్ అయితే గీసాను. దాని మీద టేప్ పెట్టి నాలుగు ఇంచుల వరకు ఒక టిక్ మార్క్ చేసుకున్నాను. చూసారు కదా, ఇక్కడైతే నాలుగు ఇంచులు చేసుకోవచ్చు, లేదంటే మీకు కొంచెం ఎక్కువ కుర్చీలు కావాలంటే ఐదు ఇంచులు ఆరు ఇంచులు కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న టిక్ మార్క్ మించి పైకి ఒక లైన్ అయితే ఇలా డ్రా చేసుకోండి. దీనికి కొలత ఏం అవసరం లేదు, ఊరికే ఒక లైన్ అలా డ్రా చేసి ఉంచుకోండి. ఇలా లైన్ డ్రా చేసిన దగ్గర నుంచి కాగితంపై ఆల్రెడీ హ్యాండ్ని కటింగ్ చేసి ఈ విధంగా ఈ లైన్ కాడి నుంచి పెట్టుకుని మీరు మార్కింగ్ చేసుకోవాల్సి వస్తుంది. చూడండి, ఇక్కడ హ్యాండ్కి అయితే కొంచెం క్లాత్ అయితే తక్కువైంది కదా, అప్పుడు ఇలా మనం అతుక్కోవాలన్నమాట. సంకల ముక్కలు మనం ఎలా అతుక్కుంటాం ఆ విధంగా ఇలా పేపర్ మీద హ్యాండ్ కటింగ్ చేసేసి ఈ గీత మీద పెట్టుకుని మీరు డ్రా చేసేసుకోవచ్చు. మామూలు కటింగ్ అయితే వచ్చు కదా మీకు, మామూలు హ్యాండ్ తీయడం. అలా కాకుండా మీరు ఆది బ్లౌజ్ని కూడా ఇలా పెట్టేసుకుని మీ చెయ్య ఎంత హైట్ ఉంది అనే విధానాలను కొలిచేసి కూడా ఇలా తీసుకోవచ్చు. చూడండి, ఇలా ఆది బ్లౌజు హ్యాండ్ని వేసేసి ఒకసారి సర్దేసుకుని ఖర్చుతో పళంగా హైట్ను టిక్ మార్క్ చేశాను, ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ వరకు. అలాగే చెయ్యి చివర ఎంత లూజ్ ఉంది అనేదో టిక్ మార్కు, ఖర్చుకి ఒక టిక్ మార్కు చేశాను. ఓకేనా? ఇక్కడైతే సంఖ ఎత్తుని కూడా మనం టిక్ మార్క్ చేస్తున్నాం. చూడండి, మామూలు చెయ్యి మనం ఎలా టిక్ మార్కులు చేస్తాం అలాగే ఇదిగోండి ఎక్కడ వరకు వచ్చింది అక్కడ వరకు ఒక మార్కింగు, పైకి ఖర్చుకో మార్కింగు చేస్తాను అన్నమాట. ఇక్కడ ఖర్చు కిందకు ఉంది, అందుకోసం మడత పెట్టేసి ఉంది, అందుకని ఖర్చుకి టిక్ మార్క్ చేశాను. ఓకేనా? మరి చెయ్యి ఎత్తు కాడ నేను ఎందుకు చేయలేదంటే టిక్ మార్కింగ్ ఖర్చు పైకి ఉంది కాబట్టి, అంటే చిన్న ఖర్చుకు కూడా మీరు కన్ఫ్యూషన్ అవుతారని నేను చెప్తున్నాను. ఇది చెయ్యి అన్నమాట. ఇప్పుడు మీ చెయ్యి హైట్ అయితే వచ్చేసింది కదా, ఈ హైట్ నుంచి ఎదరికి ఒక లైన్ అయితే ఇలా డ్రా చేయండి. ఇలా డ్రా చేసినప్పుడు ఇది ఓవరాల్గా మీ చెయ్యి హైట్. ఓకేనా? దీని మించి మనం టూ ఇంచెస్ వరకు మార్కింగ్ చేయవలసి వస్తుంది. ఈ టూ ఇంచెస్ ఎందుకు మార్కింగ్ అంటే మనకి బుట్ట అలా పల్ఫీగా నిలబడడం కోసం సహాయం పడుతుంది అన్నమాట. ఈ రెండించులు, రెండించున్నర పెట్టుకోవచ్చు, మూడించులు పెట్టుకోవచ్చు, నాలుగించులు కూడా పెట్టుకోవచ్చు. మీకు ఎంత బుట్ట ఎత్తుగా రావాలనే దానికోసం మీరు ఎన్ని ఇంచులైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ నాలుగు ఇంచులు పెట్టాం కదా, మరి ఇవి కుర్చీలకి మీరు ఐదు పెట్టుకోవచ్చు, ఆరు పెట్టుకోవచ్చు. కుర్చీలు ఎన్ని కావాలంటే అన్ని, ఎంత బుట్ట సైజు కావాలనే దాని మీద మార్కింగ్ చేయవలసి వస్తుంది. అయితే ఈ సైజు మార్కింగ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా? ఇదిగోండి, ఇలా తీసుకున్నాక మీరు ఒక స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసేయండి. ఇది బుట్ట చేతికి కావలసిన హైట్ అన్నమాట. అది ఓవరాల్గా వచ్చింది కదా, దాని నుంచి ఒక లైన్ అయితే గీసేసుకుని ఒక ఇంచున్నర వరకు టిక్ మార్క్ చేసుకోవాలి. ఏంటి ఇంచున్నర? మనకి చెయ్యి డౌన్ దిగడం కోసం ఇలా ఇంచున్నర చేసుకుంటాం కదా, మామూలు హ్యాండ్కి కూడా అలాగే అలాగే మన హ్యాండ్ దగ్గర టిక్ మార్క్ చేస్తున్నాం. అలాగే ఈ బుట్ట చేతికి వచ్చిన కొలత దగ్గర కూడా ఒక ఇంచున్నర వరకు టిక్ మార్క్ చేసి ఇలాగా ఇలా రెండు కలిపేసుకుని ఇలా కలిపేసుకుంటామే. చూడండి, డౌన్ అలా దిగిపోద్ది అన్నమాట. ఇప్పుడు మీరు హ్యాండ్ని కటింగ్ చేసేయండి. ఇదేంటి మీకు ఇప్పుడు బిగ్ హ్యాండ్ వచ్చింది కదా, ఈ హ్యాండే మీకు బుట్ట చేతులకు అన్నమాట. ఇది కొలతలు పక్కాగా చూసారు కదా. మీకు కుచ్చుళ్ళకి అలాగే బుట్ట నిలబెట్టడానికి రెండించులు పైకి ఈ విధానమే మీకు బుట్ట చెయ్య కటింగ్. ఓకేనా? ఇక్కడైతే మీరు ఇక్కడ వారు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మీకు కుచ్చిళ్ళు పెట్టడం అనేసి ఒక లైన్ అయితే ఉంది కదా, అక్కడి అక్కడే మనం కొంచెం కట్ చేసుకోవాలి ఈ విధంగా. చూడండి, ఇలా కట్ చేసుకుని ఉంచుకుంటే మనకి ఇక్కడ కుచ్చిళ్ళకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నట్టు అర్థం ఉంటుంది. ఓకేనా? ఇక్కడైతే చిన్న మొక్క అయితే నాకు తక్కువైంది కదా, మరి దానికోసం గాను సంకల ముక్కలు మనం ఎలాగా అతుక్కుంటామో చిన్న సైజు ముక్కలు తీసుకుని అలాగే దీనికి అతికేస్తున్నాను. ఓకేనా? ఇక్కడ నేను జాకెట్ ముక్క అసలు ముక్క ఏదైతే ఉందో దాని మీద టిక్ మార్కులు చేసి కట్ చేస్తాను. ఓకేనా? మీరు లైనింగ్ వేస్తున్నారనుకోండి, ముందు లైనింగ్ మీద టిక్ మార్కులు చేసుకుని కట్ చేసుకుని ఆ హ్యాండ్ని పట్టుకెళ్ళి మామూలు బ్లౌజ్ ముక్క మీద వేసి కట్ చేసుకోండి యథావిధిగా, అంతే. ఇందులో అర్థం కాకపోవడానికి అంటూ ఏమి లేదు కదా. ఫైనల్గా ఇదిగోండి సంకల మొక్కలు కొంచెం కావాల్సి వచ్చిందని ఈ మొక్కలు అయితే అతికేస్తున్నాను. అయితే నేను వీడియో కోసమే చేస్తున్నాను ఈ మొక్క కాబట్టి నేను దీనికి లైనింగ్ వేయడం లేదు. మీకు కొలతలు స్టిచ్చింగ్ అనేది చెప్పడానికి ఓన్లీ మొక్క మొక్కతో చెప్పేస్తున్నాను. ఓకేనా? అర్థమవుతుందా మీకు? ఇక్కడైతే మనం ఇక్కడ కొంచెం కట్ చేసుకున్నాం కదా, ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి మన కుచ్చిళ్ళు అయితే. మరి అక్కడి నుంచి ఇదిగోండి మీకు చిన్నవి కావాలా లేదంటే కొంచెం పెద్ద సైజు కావాలా అనేది మీరే చూసుకుని చక్కగా వేసుకోవాలి. చూడండి, కొంచెం చిన్న సైజులోనే వేస్తున్నాను నేనైతే. చూడండి ఇలాగా ఇలాగా మనం చక్కగా ఒకటే సైజులో తీసుకున్న మడతని యథావిధిగా అన్ని కుచ్చిళ్ళకి అదే సైజు మడత రావాలి. ఓకేనా? ఇక్కడైతే నాకు ఆరు కుచ్చిళ్ళు వచ్చినాయండి. అటు మూడు కుర్చీలు ఇటు మూడు కుర్చీలు అన్నట్టు ఆరు కుర్చీలు వచ్చినాయి అనమాట. ఇలా ఆరు కుర్చీలు వచ్చాక చూడండి ఇలా మడత పెట్టుకుని మనం ఇప్పుడు చెయ్యి చివర కొలత కూడా ఒకసారి చూసుకోవాలి. చూడండి ఈ విధంగా ఈ విధంగా ఇక్కడ వరకు వచ్చింది అసలు. ఇదేమో ఖర్చు అన్నమాట, ఇది ఇలా వచ్చిందనమాట. మరి అప్పుడు నాకు ఈ మొక్క అంత అవసరం లేదు కదా, కట్ చేసేస్తున్నాను, చిన్న మొక్క చాలు. ఓకేనా? ఇలా సరిపోయింది అన్నమాట సంకల మొక్క అయితే. ఇది అసలు, ఇది ఖర్చు అన్నమాట. ఓకేనా? ఇది మొక్క అయితే మనకి హ్యాండ్కి రెడీ అయిపోయింది. ఓకేనా? పైన కూడా పెట్టేసుకుందాం రండి. ఇదిగోండి ఇప్పుడైతే కుచ్చిళ్ళు ఆపోజిట్గా పెట్టాలన్నమాట. మనం అటు పెట్టుకెళ్ళాం కదా ఆ కుచ్చిళ్ళు అయితే, ఇవైతే పైన ఇటు పెట్టుకురావాలన్నమాట. ఇలా పెట్టడం వల్ల మీకు చక్కగా బుట్ట అనేది నిలబడుతుంది. ఒకటే సైడ్ వెళ్ళిపోయినాయి అనుకోండి కుచ్చిళ్ళు, అప్పుడు అంతగా లుక్ ఉండదు కదా, అంతగా పైకి లేగదు బుట్ట. అందుకని ఒక సైడ్ అటు వెళ్ళిపోయిన కుచ్చిళ్ళని మళ్ళీ రివర్స్ మనకి ఆపోజిట్గా ఈ వైపు నుంచి కుచ్చిళ్ళు పెట్టేసుకోవాలి. చూడండి ఈ విధంగా పైన ఆరు వచ్చినాయి కదా, కింద ఆరు వచ్చినాయి కదా, అలాగే పైన కూడా ఒక ఆరు వచ్చే వచ్చేలాగా పెట్టుకోవాలి. అక్కడ ఉన్న కుర్చీని బట్టే వస్తుందిలేండి. ఇదిగోండి ఇలాగా ఇలా వచ్చేసాక ఇదిగోండి ఇక్కడైతే మనం ఒక కటింగ్ అయితే చేసుకోవాలి. కరెక్ట్గా మనకి షోల్డర్ దగ్గరకు రావడానికి అలా చిన్న కటింగ్ అయితే చేసుకుంటే సరిపోతుంది. ఇంకంతే, హ్యాండ్ రెడీ అయిపోయిందండి మనకి. మనకి ఇలా హ్యాండ్ రెడీ అయిపోయాక సంకలో ముక్కని తీసుకోవాలి కదా మనం, కొంచెం ముడతలు అవి రాకుండా. ఇదిగోండి ఇలాగా ఇలాగా ఇలా మధ్యలో చిన్న పావించు ముక్క తీసుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం ఎక్కువ ఈ బుట్ట చేతులకి సంకల ముక్క అవసరం ఉండదు, కానీ తీసుకుంటే మంచిదే, కొంచెం ముడతలు అవి రాకుండా ఉంటుంది. ఇదిగోండి మనకు ఫైనల్గా బుట్ట చెయ్యి రెడీ అయిపోయింది. మరి ఈ చివరిని ఇలాగే ఉంచుకోవచ్చు, ఎందుకంటే అక్కడి నుంచి పీసులు రాని మొక్కే కదా అది. కానీ మనం ఏదైనా మన బ్లౌజ్కి వేరే ఆపోజిట్ కలర్ ఉందనుకోండి శారీలో, ఆ కలర్ను కూడా చక్కగా ఇలాగ చివరిన గోట్లాగా వేసేసుకుంటే నీట్గా ఉంటుంది. దీన్ని సన్నంగా వేసుకోవచ్చు, లేదంటే లావు తరహాలో కూడా చే వేసుకున్న నీట్గా ఉంటుంది. లేదంటే మీకు ఏదన్నా పొట్టు చీర అంచు అనుకోండి, దానికి బుట్ట చేతులు పెట్టుకుంటున్నారు అనుకోండి, ఆ అంచుని ఇక్కడ వెడల్పుగా వేసుకోవచ్చు. నేను ఇక్కడ అతుకుతున్నాను కదా మనకి గోట్లాగా, అలా కాకుండా మీరు వెడల్పు ముక్క కింద ఆ అంచు ఎంత ఉందో ఆ అంచు అంతా వేసేసుకున్నా కూడా చక్కగా ఉంటుంది.
ఏ సైజు వారికైనా బుట్ట చెయ్య కుట్టడం అనేది ఇంతేనండి. మీరు ఎక్కువ కుచ్చిళ్ళు కావాలనుకుంటే నా నాలుగు ఇంచులు పెట్టాను కదా కుచ్చిళ్ళకి, ఆ ప్లేస్లో మీరు ఐదు ఆరు పెట్టుకోవచ్చు. అలాగే కొంచెం బుట్ట ఎత్తుగా రావాలనుకుంటే ఎదరకు రెండు పైకి రెండు ఎట్టాం కదా ఎత్తు, దాన్ని మూడు కూడా పెట్టుకోవచ్చు. ఇదే విధంగా మీరు అన్నిటికి హ్యాండ్ని అయితే ఇలా కుట్టేస్తే సరిపోతుంది.
ఇదండి ఈరోజు మనం బుట్ట చేతులు స్టిచ్చింగ్ కటింగ్ చాలా వివరంగా చూస్తారు కదా. ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. కొత్తవారు నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు వీడియోకి. అలాగే మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి. Bye bye.